అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. ప్రముఖ singer mangli birthday party Hyderabad లో హాట్ టాపిక్ గా మారింది. ఆమె పుట్టినరోజు సందర్భంగా మంగళవారం రాత్రి తన స్నేహితులకు పార్టీ ఏర్పాటు చేశారు. చేవెళ్లలోని త్రిపుర రిసార్ట్ లో ఈ బర్త్డే పార్టీ జరిగినట్లుగా సమాచారం ఉంది. ఇక పక్కా సమాచారం అందుకున్న పోలీసులు త్రిపుర రిసార్ట్ పై దాడులు నిర్వహించి భారీగా విదేశీ మద్యం స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలోనే పలువురికి డ్రగ్స్ పరీక్షలు నిర్వహించగా పాజిటివ్ రిపోర్ట్ కూడా వచ్చింది. ఇక గంజాయి పాజిటివ్ రిపోర్ట్ వచ్చిన వారిపై కేసులు నమోదు చేశారు చేవెళ్ల పోలీసులు. ఇందులో 9 మంది ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇక singer mangli Telangana folk songs తో పాపులర్ అయిపోయింది. బతుకమ్మ నుంచి బోనాల పాటల వరకు mangli పాడని పాట లేదు. ఆమె గాత్రానికి శ్రోతలు ఫిదా కావాల్సిందే. పక్కా ఫోక్ సాంగ్ అయినా సినిమా పాటలైనా తన గాత్రంతో మెస్మరైజ్ చేసింది. ఇప్పటి వరకు అనేక చిత్రాల్లో సూపర్ హిట్ సాంగ్స్ అందించింది. అలాగే న్యూస్ యాంకరింగ్ ద్వారా కెరీర్ స్టార్ట్ చేసిన mangli ఆ తర్వాత ప్రైవేట్ పాటలతో పాపులర్ అయింది. ముఖ్యంగా బతుకమ్మ, బోనాలు, శివరాత్రి పాటల ద్వారా తనకంటూ ఓ ఫేమ్ ని క్రియేట్ చేసుకుంది mangli. ఇక ఇప్పుడు సినిమాలు, ఈవెంట్లలో పాటలు పాడుతూ బిజీగా ఉంటుంది. కెరీర్ మంచి ఫామ్ లో ఉండి తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న mangli ఇప్పుడు ఇలా వివాదంలో చిక్కుకోవడం షాకింగ్ ని గురి చేస్తుంది అభిమానులందరికీ. ఇన్నాళ్ళు పల్లె పాటలతో అలరించిన mangli birthday వేడుకలో డ్రగ్స్ లభించడం అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. అలాగే ఈ సెలబ్రేషన్ లో పెద్ద ఎత్తున విదేశీ మద్యం సీసాలు కూడా పట్టుబడ్డాయి. అయితే ఈ ఈవెంట్ కు ఎలాంటి అనుమతి కూడా లేదని పోలీసు వర్గాలు తెలుపుతున్నాయి. ఇందుకు సంబంధించిన వాళ్ళైన mangli అలాగే రిసార్ట్ నిర్వాహకులపై కేసు నమోదు చేసినట్లుగా తెలుస్తుంది. అండ్ డ్రగ్స్ తీసుకున్న 9 మంది ఎవరు ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది.